మెగాస్టార్ రామ్ చరణ్తో వచ్చిన సినిమా అవకాశాన్ని కూడా వద్దనుకుంటూ కావ్య కోసం చిన్ని సీరియల్లో ఒక ఆటో డ్రైవర్గా ఎంట్రీ ఇస్తూ కావ్య కోసం ఎంతో బాధపడుతూ కనిపించేసిన నిఖిల్ అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నాడు. అయితే ఇప్పటికీ చిన్ని సీరియల్ స్టార్ మాలో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంటుంది అందుకుంటూ కనిపిస్తుంది. ఇంకా ఆ కావ్య అయితే ఇంకా ఆ సీరియల్ మెయిన్ లేడీగా అయితే నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు అదే సీరియల్ లోపలికి నిఖిల్ అయితే అడుగు పెట్టేశాడు ఒక ఆటో డ్రైవర్గా. ఇంకా ఆ సీన్ చూసాక ఒక్కసారిగా అభిమానులకి కళ్ళు చెదిరాయని చెప్పవచ్చు. అసలు నిఖిల్ కావ్యలు మళ్ళీ కలుస్తారని ఏ ఒక్కరు ఊహించలేరు. స్టార్ మాలో జరిగే ఎన్నో ఈవెంట్స్లో కూడా నిఖిల్ కావ్యలు సెపరేట్గా రావడమే కాదు, కావ్య అయితే తేల్చి చెప్పేసింది కూడా, నాకు మరొక వ్యక్తి కావాలని, నాకు నచ్చిన క్వాలిటీ ఉన్న ఇలా ఉండాలి అంటూ మోసం చేసిన వ్యక్తితో ఎక్కువ రోజులు ట్రావెల్ చేయలేం అని, ప్రేమ అని నమ్మించి వాళ్ళ కాకుండా మాటల్లో కాకుండా చేతల్లో చూపించే ప్రేమ కావాలి అంటూ కావ్య ఇటీవల షాకింగ్ కొన్ని వర్డ్స్ వర్డ్స్ కూడా యూజ్ చేస్తూ వచ్చింది. అలా నిఖిల్ కావ్యలు ఇంకా కలవరేమో అని ఊహించాం. ఇప్పుడు ఏకంగా నిఖిల్ అయితే బిగ్ బాస్ టైటిల్ కొట్టి కొట్టాక తనకు ఎన్నో అవకాశాలు వచ్చినప్పుడు కూడా, సినిమాల అవకాశాలు వచ్చినప్పుడు కూడా నిఖిల్ ఇప్పుడు హఠాత్తుగా చిన్ని సీరియల్లో అయితే ఒక ఆటో డ్రైవర్గా ఎంట్రీ ఇస్తూ అవడానికి కారణం కావ్యనే. ఇప్పటికే కావ్యతో బ్రేకప్ అడుగులు వేస్తూ కావ్య ఇకపైన నిఖిల్ని ప్రేమించును అంటూ తేల్చి చెప్పేసింది. కానీ నిఖిల్ మాత్రం కావ్య కోసం వెంటాడుతూనే ఉన్నాడు. ఆఖరికి చిన్ని సీరియల్లో ఒక ఆటో డ్రైవర్ క్యారెక్టర్లో అయితే కనిపిస్తున్నాడు ఇంకా ఆ సీరియల్ నిఖిల్. అయితే ఈ సీరియల్లో పెద్దగా నిఖిల్ గుర్తింపు ఇవ్వకపోయినప్పటికి కూడా కావ్యతో కలిసి నటించే అవకాశాన్ని అయితే దక్కించుకున్న నిఖిల్. ఇంక ఈ విధంగా అయితే కావ్య కోసం అయితే నిఖిల్ అయితే ఇంకా చిన్ని సీరియల్ అయితే రీఎంట్రీ ఇచ్చేస్తున్నారు ఒక ఆటో డ్రైవర్గా. ఈ విధంగా అయితే వీళ్ళిద్దరూ అయితే మళ్ళీ కలవబోతున్నారు అంటూ నెటిజన్స్ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా.